బాపట్ల జిల్లా చీరాలలో బీసీ కమిషన్ మాజీ సభ్యులు అవ్వారు ముసలయ్య తన స్వగృహంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా వేసవ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న రాసిన అన్ని వర్గాల పేద బీద విద్యార్థిని విద్యార్థులకు పైసా ఖర్చు లేకుండా ఉచిత పాలిసెట్, ఎంసెట్, ఈ సెట్లలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ తరగతులు ఏప్రిల్ ఒకటి నుంచి నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా చీరాల పరిసర ప్రాంతాలలో ఉన్న పేద బీద విద్యార్థిని విద్యార్థులకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. దూర ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
వృద్ధి పొందుతూ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి అండగా ఉండే విధంగా చక్కని చదువు చదువుకొని ఒక ఇంజనీరింగ్ కోర్స్ చదువుకొని ఉద్యోగం కూడా సంపాదించుకునేటువంటి విషయంలో నా సహాయం పొందటానికి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా నా దగ్గరికి వచ్చి ఈ పద్దెనిమిదవ సంవత్సరం కోచింగ్ తీసుకోవటం అంటూ జరగబోతుంది. మీ అందరికీ తెలుసు, నా పేరు అవ్వారు ముసలయ్య, చీరాల్లో ఉంటాను. చీరాల్లోనే చదువుకున్నాను, చీరాల్లో కాలేజ్ చదివాను, చీరాల్లోనే లా చదివాను. నేను రెండు వేల ఏడు మొదలుకొని చీరాలలో పేద ప్రజలు చదువుకునేటువంటి ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ జెడ్పీ హై స్కూల్స్, ప్రభుత్వ కళాశాలలు, జూనియర్ కళాశాలలు చదువుకుంటున్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు, అన్ని వర్గాల వారు, ఓసీలు కూడా, వాళ్ళందరూ కూడా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది నా ద్వారా టెన్త్ చదివినటువంటి వాళ్ళకి పాలిసెట్ కోచింగ్, ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళకి ఎంసెట్ కోచింగ్, డిప్లొమా చదివినటువంటి వాళ్ళకి ఈసెట్ కోచింగ్లు, ఈ మూడింటిని కూడా నేను పదిహేడు సంవత్సరాల పాటు ఇస్తూ వస్తున్నాను. ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి దేనికి కూడా తీసుకోకుండా ఉచిత భోజన సౌకర్యం, ఇలాంటి కోచింగ్ సెంటర్ ఈ చీరాల్లో కాదు, ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలోనే ఇలాంటిది ఎక్కడా ఇంతవరకు లేనే లేదు ఉచితంగా. ఏంటయ్యా మీరు అన్న ఒక క్వశ్చన్ వేయచ్చు, ఏంటంటే మీరు ఎందుకు మీకు ఏ స్వార్థం లేకుండా మీరు ఇలా కోచింగ్ ఇస్తున్నారా అని అడగొచ్చు. ఆ పాయింట్ తప్పకుండా ఉంటుంది. నేను దీని కొరకు ఎవరి దగ్గర రూపాయి చందా ఇంతవరకు వసూలు చేసినటువంటి భాగ్యం ఎక్కడా కూడా లేదు, మీరు ఎంక్వైరీ చేసుకున్నా కూడా. కనుక నా సొంత డబ్బులు, నాకు బీసీ కమిషన్ కూడా రోజుకి నెలకి రెండున్నర లక్షలు వచ్చినాయి, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు, అవన్నీ కూడా పేద ప్రజలకే ఖర్చు పెట్టా. అలానే ఇంకా నా సొంత ఆస్తులు నా జేబులో డబ్బులే ఖర్చు పెడుతున్నాను తప్పితే దాంట్లో ఉన్నటువంటి ఆనందాన్ని నేను చూశా, దాంట్లో ఉన్నటువంటి తృప్తిని నేను చూశా. నేను చదువుకుని college first, high school first వచ్చినప్పుడు మా తల్లిదండ్రులు నన్ను మెడికల్ సీటుకు పంపించి సీట్ వచ్చినా కూడా చదివించలేకపోయినటువంటి పరిస్థితి ఆనాడు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బైలో అప్పుడు మా తల్లిగారు చనిపోయినందువల్ల మా నాన్న మా తమ్ముడికి మేము ఇక్కడే ఉండి వాళ్ళకి భోజన సౌకర్యం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో నేను.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యడం బాలాజీ క్యాడర్ను పట్టించుకోవడం లేదంటూ వైసీపీ నాయకులు తమ నిరసన తెలిపారు. బాపట్ల జిల్లా కారంచేడు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో శనివారం కారంచేడు మండల అధ్యక్షులు దండా చౌదరి బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ఎంపీపీ నీరుకట్టు వాసుబాబు మాట్లాడారు. యాడం బాలాజీ క్యాడర్ను కలుపుకొని పోవటం లేదని, కారంచేడు మండల పరిధిలో చేస్తున్న పార్టీ కార్యాలయాన్ని కూడా తమకు తెలపటం లేదని, తమను పిలవటం లేదని అన్నారు. తాము ఇంతవరకు యాడం బాలాజీకి లాగా పార్టీలు మారిన వారం కాదని, వాస్తవ పరిస్థితిని పార్టీ అధిష్టానం గమనించి చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ సమావేశంలో పలు గ్రామాల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మరియు ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు అందరం కలిసి ఈ సమావేశం పార్టీ మీద ఉన్న అభిమానంతో పార్టీకి జరుగుతున్న నష్టం చూసి పార్టీకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించుకుంటున్నాం. బాలాజీ గారు మమ్మల్ని చాలా అవమానకరంగా ప్రవర్తిస్తున్నాడు. పార్టీ మీద ఉన్న అభిమానంతో చంపుకోలేక బహిరంగంగా ప్రకటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మా చరిత్ర గత ముప్పై సంవత్సరాల నుంచి మేము పార్టీ మారిన చరిత్ర లేదు. కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. తర్వాత వైసీపీలో రెండుసార్లు ఎంపీటీసీగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇవాళ ఎంపీపీగా ఉన్నాను. కానీ బాలాజీ గారి నెల రోజులు ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన కాడి నుంచి ప్రతి అంశంలో మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నాడు. ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి, మీతో అవసరం లేదనే భావంతో అతను బహిరంగపరుస్తున్నాడు. ఈ అవమానకరమైన పరిస్థితిలో బాలాజీ గారి నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా లేము. ఇది ఈ సారాంశం. మేమందరం కలిసి ఒక ప్రకటన విడుదల చేయాలనుకుంటున్నాం.
నా పేరు దండా చౌదరి బాబు, కారంచేడు మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ని. గత నెల రోజులుగా బాలాజీ గారు వచ్చిన దగ్గర నుంచి మేము రెండు మూడు సార్లు బాగానే కలిసాము, బాగానే మాట్లాడాము. ఆ తర్వాత ఎందుకో మా మీద, నా మీద, ఎంపీపీ గారి మీద అతను మరి ఎందుకో కక్ష పెంచుకున్నాడు. ఏమైంది అర్థం కాలేదు. ఏదైనా కార్యక్రమాలు కారంచేడు పెద్ద గ్రామం కారంచేడు, కారంచేడు గ్రామానికి ఏదైనా ఆయన వచ్చినప్పుడు కూడా వేరే నాయకులకి, లోకల్ నాయకులకి ఎవరికి కూడా చెప్పకుండా వస్తున్నాడు. అలాగే కారంచేడు సెక్రటరీ పోస్టు కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తికి లెటర్ ఇవ్వడం జరిగింది, ఈవో పో సెక్రటరీ పోస్టుకి. ఆ సందర్భంగా సరే మేము కొంచెం మనస్తాపం చెందే నేను అప్పుడు ఏందా ఇదని చెప్పని చెప్పి, అది కాక మళ్ళీ తర్వాత ఈ సిద్ధం సభకి కానీ ఏదైనా కార్యక్రమం కొంచెం లోటుపాట్లు ఉన్నాయి సిద్ధం సభ నిర్వహించే దానిలో కూడా. ఈ విషయాలు.
కనుక్కుందాం.
Saint Ann's College of Engineering and Technology చీరాలకు doctor K Jagadish బాబును ప్రిన్సిపల్ గా నియమించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. కళాశాలలోని ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగాధిపతి డాక్టర్ కె జగదీష్ బాబును కళాశాల ప్రిన్సిపల్ గా ఏఐసిటి నూతన నిబంధనల ప్రకారం నియమించినట్లు కళాశాల కరస్పాండెంట్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల director doctor C Subbarao, administrative manager R V Ramanamurthy, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు డాక్టర్ కె జగదీష్ బాబుకు అభినందనలు తెలిపారు. రెంటచింతల మండలంలోని తుమ్మూరుకోట గ్రామంలో ఆంధ్ర ఇవాంజెలికల్ చర్చిలో గుడ్ ఫ్రైడే ఘనంగా నిర్వహించారు. అనంతరం గుంటూరు తూర్పు మాజీ బిషప్ పాస్టర్ రెవరెండ్ డేగల యహాను విశ్వాసులకు గుడ్ ఫ్రైడే సందేశాన్ని ఇచ్చారు. రెంటచింతల గ్రామంలో కానుక మాత దేవాలయం నందు గుడ్ ఫ్రైడే ఘనంగా నిర్వహించడం జరిగింది. క్రీస్తుని ఏ విధంగా శిక్షించారో అదే విధంగా చూపించారు. క్రైస్తవ సోదరులు చర్చిలో ప్రార్థనలు చేశారు. ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో కానుక మాత దేవాలయం father Y L Marireddy Good Friday సందేశాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, విశ్వాసులు, గ్రామ పెద్దలు, గుడి పెద్దలు, క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వింత రమ్యం చేసునాథు ముఖారవిందము వింత గొలిపెడు రీతిగాయి వలువపై ముద్రితము అయ్యెను. వింత గొలిపెడు రీతిగాయి వలువ.
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి.
మహాశుక్రవారం శుభ శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తముగా ఈ గుడ్ ఫ్రైడే జరుపుకున్నారు. సర్వమానవాళి పాపలటువంటి రక్తాన్ని చిందించడానికి దేవాది దేవుడే కుమారుడే లోకానికి వచ్చి ఈ లోకంలో ఆయన అనేక శ్రమలు అనుభవించి మనందరి కొరకు ఈయన ఈ పస్కా పండుగ నాడు పస్కా బలి పశువుగా వధింపబడి ఉన్నాడు. ఈరోజు మనం ఈ గుడ్ ఫ్రైడే నిర్వహిస్తున్నాం.
యేసుక్రీస్తు వారిని గత రాత్రి కాలం అంతా కూడా ఆయన్ని అన్యాయ తీర్పుతో మరి పిలాతు వద్దకి, హేరోదు వద్దకి, కయప వద్దకి అనేక చోట్లకి ఆయన్ని తిప్పారు. రాత్రంతా కూడా జాగరణ చేశారు. మరి ఉదయం తొమ్మిది నుంచి ఆయన సిలువ వేశారు. ఉదయకాలం తొమ్మిది నుంచి మధ్యాహ్న కాలం మూడు గంటల వరకు ఆయన సిలువ వేలాడుతూ ఉన్నాడు. అంటే దాదాపు ఆరు గంటలు ప్రభువారు నరక యాతన అనుభవించారు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు సర్వమానవుని పాప భారాన్ని మోస్తూ మనం పొందుతున్న శిక్ష మనకు బదులుగా ఆయన శిలువలో ప్రభుత్వం వేలాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాలం మూడు గంటల నుంచి సాయంకాలం మూడు గంటల వరకు, ఈ మూడు గంటల కాలంలో యేసు ప్రభు వారి శిలువల మీద ఏడు మార్లు ప్రతిస్తున్నటువంటి మా
రెంటచింతల గ్రామంలోని సుబ్బన్న తోటలో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా సుప్రభాత సేవతోటి ప్రారంభించి దేవతామూర్తుని ప్రత్యేకంగా పూలతో అలంకరించారు. దేవస్థాన అర్చకులు మారుతి శర్మ ఆధ్వర్యంలో వార్షిక కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. అనంతరం ఇచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
భవనస్య యస్పతి దేవం చ విదానమభిమాదిశాహో ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతి దేవాపాం ద్వైతవానం యజ్ఞాదో పురౌ జగానో మహిష శర్మయగం తస్మిన్ హవే పురుహోర పురుషో తన ప్రజాయే హర్యస్వమృడయం భూయ భూయ నమామ్యహ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అక్షతలు తీసుకొని గణపతి మీద ఓం ఓం అనుకుంటూ ఆరు సార్లు చల్లండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీ పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాదేవేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య. మీ దగ్గర ఉన్న గ్లాసులోవి మగవాళ్ళు మూడు సార్లు నీళ్లు వేసుకొని తాగండి. ముందు కాస్త నీళ్లు వేసుకొని చేయగడుక్కోండి. హస్తో వృక్షాల్య మూడు సార్లు తాగండమ్మా. ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మీరు చేయగలుగుకొని మీ ఆడవాళ్ళకు వేయండి. ఓం కేశవాయ, మీరు కూడా చేయగలుగుకోండి అమ్మా. మూడు సార్లు తాగి నాలుగో సార్లు చేయగలుగుకోండి. కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః.
మాచర్ల మండలం చింతాల తండాలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గిరిజనులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేను మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశాను అని అనుకుంటేనే ఓటు వేయాలని అన్నారు. మాచర్లలో నేషనల్ హైవే, తాళ్లపల్లిలో కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకువచ్చినట్లు చెప్పారు. అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మిగతా పైప్ లైన్లు పూర్తి చేసి మరో నాలుగు వందల ఎకరాలకు నీళ్లు అందిస్తానని తెలిపారు.
మాచర్ల పట్టణంలో వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి త్రాగునీటిని అందించేందుకు నర్సరావుపేట పార్లమెంటుకు ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చిరుమామిల మధుబాబు, టీడీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఎం దారునాయకు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి లావు కృష్ణదేవరాయ గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి. Thank you, thank you. అందరికీ నమస్కారం. Thank you.
నేను ఈ ఐదు సంవత్సరాల్లో నేను నేను పార్లమెంట్ మెంబర్గా ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినవి మీకు ఒకసారి చెప్తాను. ఏదైతే నేషనల్ హైవే ఉందో వెళ్తా ఉందో, ఏదైతే నేషనల్ హైవే ఉందో వెళ్తుందా రహదారి, దాన్ని కేంద్ర ప్రభుత్వమే మొత్తం తీసుకురావడం జరిగింది. ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చి చేయిస్తా ఉన్నాం. రెండోది రెండు రెండోది ఈ ప్రాంతానికి సంబంధించి కేంద్రీయ విద్యాలయ. కేంద్రీయ విద్యాలయం అంటే కేంద్ర ప్రభుత్వం ఉంది. తాళ్లపల్లి గ్రామంలో ఇక్కడ నుంచి ఏడెనిమిది కిలోమీటర్లే. ఎక్కడ మామూలు కేంద్రీయ విద్యాలయాలు అయితే గుంటూరుకు రావడం కూడా కష్టం. గుంటూరు, తెనాలి ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఏదో పది సంవత్సరాలు కొట్టిస్తారు. అటువంటిది మాచర్లో ఒక మారుమూల ప్రాంతానికి మనం కేంద్రీయ విద్యాలయాన్ని ఈ సంవత్సరం శాంక్షన్ చేయించుకోగలిగాం. దీనివల్ల ఉపయోగం ఏంటని అడుగుతారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మంచి కేంద్ర ప్రభుత్వం నడిపే స్కూళ్ళకి మీ పిల్లల్ని పంపించవచ్చు. ఒక్క రూపాయి ఫీజు తీసుకోరు. ఫీజు ఏం తీసుకోకుండా ఆ స్కూల్కి మీ పిల్లలు వెళ్ళి చదువుకోవచ్చు. అటువంటి ఫెసిలిటీ, అటువంటి స్కూల్ని ఇక్కడ నుంచి ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలోనే తీసుకురావడం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఇక్కడ చాలా మందికి ముఖ్యంగా కొద్దిగా వయసు పైపడిన వాళ్ళకి నందికి కూడా ఆరోగ్య సమస్యలు అన్నీ వస్తాయి. దీనికి సంబంధించి ఇంకోటి చెప్పదలుచుకున్నాం. ఇక్కడ నుంచి మాచర్ల పన్నెండు పదమూడు కిలోమీటర్లు, పద్దెనిమిది కిలోమీటర్లు, సరే ఒక అరగంటలో వెళ్తాం మనం, బస్ ఎక్కితే లేకపోతే ఆటో ఎక్కితే వెళ్తాం. ఎక్కి ఎక్కి వెళ్తే ఎక్కి వెళ్తే సరే ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మామూలుగా అయితే కొద్దిగా జ్వరం ఇది ఉంటే ఆర్ఎంపీ డాక్టర్ ఫోన్ చేస్తాం, వస్తాడు, ఏదో ఇస్తాడు. లేదు కొద్దిగా పెద్దది కావాలంటే ఇక్కడ ఎక్కడా కూడా ఏ ఫెసిలిటీ లేదు, ఎటువంటి మంచి హాస్పిటల్ లేదు. వెళ్తే గుంటూరు పోవాలా లేకపోతే హైదరాబాద్ పోవాలా. అటువంటి పరిస్థితి మారుస్తూ మీకు మాటిస్తా ఉన్నాం.
సాధారణ ఎన్నికల నేపథ్యంలో వినుకొండ పట్టణంలో కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ వినుకొండ పోలీసులు నిర్వహించారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు ప్రజలు మేమున్నాము అనే భరోసా కల్పించేందుకు పల్నాడు జిల్లా ఎస్పీ వై రవిశంకర్ రెడ్డి ఆదేశాల మేరకు నర్సరావుపేట డీఎస్పీ మరియు వినుకొండ పోలీసులు కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వినుకొండ పట్టణ C I Sambasivarao, Vinukonda rural C I Sudhakar మరియు ఎస్ఐలు పాల్గొన్నారు.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో సాగర్ క్యాంపులో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. సాగర్ ప్రాజెక్టుకు కూతవేటు దూరంలోనే ఉన్న సాగర్ క్యాంపులో గత పదిహేను రోజులుగా త్రాగునీరు నిలిచిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లింలకు త్రాగునీటి కష్టాలు పరీక్ష పెడుతూ ఉన్నాయి. కొద్దిపాటిగా వచ్చే నీటిని బేసిన్లు అడ్డుపెట్టి బిందెల్లో వడిసి పట్టుకోవడం నీటి తీవ్రతకు అద్దం పడుతోంది. మట్టి మురుగుడుతో నీరు కలుషితంగా వస్తున్న అదే నీటిని తాగుతున్నామని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నీటి సమస్యపై అధికారులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవటం లేదంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇద్దరికి ఒక పైపు, రెండు రోజులకు ఒకసారి, మళ్ళీ రెండు గంటన్నర.
ఏంటి నాలుగేళ్ళకి ఒక పైపు అండి. ఏం పట్టుకుంటారు చెప్పు? ఇప్పుడు ఎవరెవరికైతే బావా ఆ పైన ఇంటికి ఒకటి ఉంది.
కట్టించిన మా అయ్య కట్టించిన పేరు డ్యాములు కట్టించినారు ఘనంగా.
మళ్ళీ ఎందుకు చెప్పు?
ఆ తాగడానికి నీళ్ళు తకరానానికి
వాళ్ళ అప్పుడు మహానుభావులు కాబట్టి కట్టించారు. ఇప్పుడు కట్టి
కొనుక్కొచ్చుకొని తాగటం నీళ్ళు, బాత్రూములకి లెటర్ రూములకి కొనుక్కొచ్చుకొని ఫిల్టర్ నీళ్ళు ఆడవాళ్ళని మిమ్మల్ని చూడటం, మేము ఇది బాడేది ఆ నీళ్ళు కొనుక్కొచ్చుకొని మరి చెప్పి ఆ రాళ్ళు తీయట్లేదు.
కనీసం నాలుగు
రాళ్ళు తీయమంటే నీళ్ళు వచ్చే రోజు వస్తామంటాం. నీళ్ళు వచ్చే రోజు ఫోన్ చేస్తేనేమో నీళ్ళు రయ్యాలి, నీళ్ళు వస్తున్నాయిగా రేపు తీస్తాం వచ్చి.
డ్యాంలో నీళ్లు పెట్టుకొని నీళ్లు రావటానికి సమస్యలు తీరాలి మాకండి. మంచి అల్లాడిపోతున్నాం, నీళ్ళు రావట్లేదు, గొడ్డలు అవి ఇవి. మాకు ఎంత బాధ వేస్తుంది తెలుసా నీళ్ళు రాక. నైటు పగులు ఈ పరిస్థితి అయింది. ఈ వచ్చే నీళ్ళు కూడా ఆపేస్తున్నారు. పరిస్థితి అడ్డగోళంగా ఉంది. నీళ్ళు బాగా రా నీళ్ళు అసలు రావట్లేదు, అల్లాడిపోతున్నాం మేము. అండి వలలు మూటలు గుడ్డలు రాళ్ళు రానియట్లేదు.
పోతుకోరాదండి. ఇందాక బీదల కాడ బకెట్లు బకెట్లు బలుగుతున్నాయి.
ఎంత బాధపడుతుంది తెలుసా మేము. మా పరిస్థితి అడ్డగోళంగా ఉందండి. నీళ్ళు రాక పళ్ళు మానుకొని పళ్ళు బో పోలేక ఇది నైటు పగులు ఇదే పరిస్థితి మాది. నీళ్ళు రావట్లా, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, అది అంటారు ఇది అంటారు, నీళ్ళు రావట్లేదు. పెద్దోళ్ళు వస్తారు, ఒక బకెట్ పట్టుకొని నాలుగు బకెట్ నలుగురు పంచుకోమంటారు. మేము ఎన్ని రోజులు ఉండాలండి ఇలాగా? సాగర్ ఏరియాలో డ్యామ్ పెట్టుకొని నీళ్ళ పరిస్థితికి ఎంత అడ్డగోళంగా ఉంది.
పదిహేను రోజులు.
ఎన్ని రోజులు మేము ఈ పరిస్థితి భరిస్తున్నాం. ఎండ లేదు, వాన లేదు, ఎండకి నైటు పగులే సన్నదారు కూడా రాకుండా చేస్తున్నారు. ఆ పైన వాలు పెట్టారు, అది పెట్టిన కానీ మాకు అసలు నీళ్ళు చుక్క రావట్లేదు. ఇదే మా పరిస్థితి. ఏదో మా మీద దయించి కత్తి చూడండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.